సో సెయింట్ కిట్స్కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను. కరేబియన్ ఎయిర్వేస్లో I'm flying to Antigua. అక్కడ నుంచి యాంటీగా నుంచి I'm going to Trinidad. Welcome to Trinidad and Tobago. నా కంట్రీ నెంబర్ 59 అండ్ ఈ ఇయర్లో 46. ఇక్కడ హిల్టన్ హోటల్కి వచ్చేసా. ఇది 1801లో కట్టింది, అంటే దాదాపు 224 సంవత్సరాల క్రితం కట్టిన హోటల్ ఇది. ఈ ట్రినిడాడ్ అనేది చాలా పెద్ద దేశం అనమాట. So when compare to any other Caribbean islands. ఇదంతా కూడా మనం సినిమా థియేటర్కి వెళ్ళే దారి. ఫైనలీ సినిమా 1 బాక్స్ ఆఫీస్ దగ్గరికి వచ్చేసాను. 90 TT dollars అంటే దాదాపు 1100 రూపాయలు ఖర్చు పెట్టి సినిమాకి వెళ్తున్నా, కల్కి సినిమాకి. Good morning from Saint Kitts and this is RK. Welcome to my world. నేను ప్రస్తుతానికి సెయింట్ కిట్స్లో ఉన్నాను. ఈరోజు ఆల్రెడీ పొద్దున్న నుంచి అంత రాత్రంతా వర్షం పడింది. సో చూసుకోవచ్చు, మొత్తం అంతా ఇక్కడంతా తడి తడిగా ఉంది. ఎప్పుడైతే వర్షం పడుతుందో ఐలాండ్లో, ఆ తర్వాత వర్షం పడి ఆగిపోయిన తర్వాత it looks so beautiful. Whenever there is greenery it looks even more beautiful. So ఆ గ్రీనరీ అనేది ఇంకా ద్విగుణీకృతం అవుతుంది అనమాట. ప్రకృతి సూపర్గా కనిపిస్తుంది. సో సెయింట్ కిట్స్కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను. ఇక్కడ నుంచి I'm heading towards the airport. ఎయిర్పోర్ట్కి వెళ్ళి ట్రినిడాడ్ అండ్ టొబాగోకి వెళ్తున్నాం. కానీ ట్రినిడాడ్ అండ్ టొబాగోకి డైరెక్ట్గా ఫ్లైట్ లేదు. సో అందుకని ఇక్కడ నుంచి కరేబియన్ ఎయిర్వేస్లో I'm flying to Antigua. యాంటీగాలో ఒక 1 అవర్ వెయిటింగ్ ఉంది. అక్కడ నుంచి యాంటీగా నుంచి I'm going to Trinidad. So ట్రినిడాడ్లో మన ఇండియన్స్ అనేది చాలా మంది ఉంటారు. కాకపోతే వాళ్ళు ఎవరు ఇండియాకి ఇంతవరకు ఒక్కసారి కూడా వెళ్ళని వాళ్ళు చాలామంది. అదేంటి ఇండియన్స్ అంటున్నావు మళ్ళీ ఒక్కసారి కూడా వెళ్ళలేదంటే, వాళ్ళు ఇండియన్ సంతతికి చెందిన వాళ్ళు అనమాట. దాదాపు 150-160 years back Britishers Fiji ఐలాండ్స్కి ఎలా అయితే తీసుకెళ్లారో ట్రినిడాడ్ అండ్ టొబాగో కూడా అలాగే చాలా మందిని మన ఇండియన్స్ని లేబరర్స్ లాగా, స్లేవ్స్ లాగా కాదు, స్లేవ్స్ ఏమో ఆఫ్రికా నుంచి తీసుకెళ్లారు, మన ఇండియా నుంచి మాత్రం స్లేవ్స్ లాగా కాకుండా లేబరర్స్ లాగా. సో వాళ్ళని కార్మికుల్లాగా, శ్రామికుల్లాగా తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళి వాళ్ళని అక్కడ పెట్టారనమాట. సో చాలా మంది అలా సెటిల్ అయిపోయిన వాళ్ళు. సో వాళ్ళు ఇండియన్సే, కాకపోతే ఇండియన్ సంతతికి చెందిన వాళ్ళు, ఇండియాకి ఎప్పుడు వచ్చిన వాళ్ళు కాదు. సో అలా చాలా మంది ఉన్నారు. అది ఎలా ఉందనేది ఎక్స్ప్లోర్ చేద్దాము. So let's go and explore Trinidad. See you there. ఇప్పుడు నేను సెయింట్ కిట్స్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇక్కడ నుంచి కరేబియన్ ఎయిర్వేస్లో మనము యాంటీగా వెళ్ళబోతున్నాము. యాంటీగా నుంచి ట్రినిడాడ్ అండ్ టొబాగో. అయితే అక్కడ one hour 1.5 hour waiting time ఉన్నా సరే మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సేమ్ ఫ్లైట్ ట్రినిడాడ్కి వెళ్ళబోతుంది అనమాట. సో ఫస్ట్ టైం నా లైఫ్లో ఒకటే ఫ్లైట్లో ఒక గంట గంటన్నర సేపు వెయిట్ చేసి వెళ్తున్నా. మామూలుగా ఎన్నోసార్లు నేను చేంజ్ ఓవర్స్ అయ్యా, దిగేసి ఫ్లైట్ దిగేసి ఇంకో ఫ్లైట్ మారడం అనేది. ఇప్పుడు ఈ ఫ్లైట్ అనేది ఫైనల్ డెస్టినేషన్ యాక్చువల్ ట్రినిడాడే, మధ్యలో కాకపోతే వయా యాంటీగా వెళ్తుంది కాబట్టి యాంటీగాలో ఆగి అక్కడ నుంచి వెళ్తుంది అనమాట. సో కొంతమంది అక్కడ దిగుతారు, కొంతమంది ఎక్కుతారు. సో అలా ఈసారి ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. సో అక్కడ కరేబియన్ ఎయిర్వేస్ ఫ్లైట్ రెడీగా ఉంది. ఆ ఫ్లైట్ ఎక్కడానికి మనల్ని పిలుస్తున్నారు. అక్కడికి వెళ్ళిపోయి సో అది ఎక్కి ఆ తర్వాత అక్కడ నుంచి ట్రినిడాడ్కి వెళ్ళిపోదాం. సో ట్రినిడాడ్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. ఇక్కడ ఇమిగ్రేషన్లో ఎలాంటి క్వశ్చన్స్ అడగలేదు, జస్ట్ ఓన్లీ మన బోర్డింగ్ పాస్ తీసుకున్నారు, ఆ తర్వాత అలో చేస్తారు అంతే. So it is as simple as that. Caribbean Airways flight ఇంకా వర్షం పడుతూనే ఉంది, లైట్గా సన్న సన్న చినుకులు.
Caribbean Airways ఫ్లైట్లోనే మనం ఇప్పుడు వయా యాంటీగా ట్రినిడాడ్కి వెళ్ళబోతున్నాం. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి లొకేషన్ అయితే, అల్టిమేట్ ఉంది కదా. వెనకాల మౌంటైన్స్ సూపర్. దీంట్లో మనం ఇప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ రోలో కూర్చొని ట్రావెల్ చేయబోతున్నాము. చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు యాంటీగాకి వచ్చేసాను. యాక్చువల్గా అయితే సెయింట్ కిట్స్లో 11:40కి బయలుదేరాల్సిన ఫ్లైట్ 11:10కే బయలుదేరింది. అండ్ 11:40కి ఇక్కడికి చేరుకుంది ఆల్రెడీ. 11:40 లోపలనే, 11:35 కల్లానే ఇక్కడ చేరుకుంది. సో 11:40కి యాక్చువల్గా బయలుదేరి ఇక్కడికి 12:10కి రావాలి. అంటే దాదాపు 35 నిమిషాల ముందే వచ్చేసింది. 25 నిమిషాల ముందు, అరగంట ముందు బయలుదేరి 35 నిమిషాల ముందే వచ్చేసింది. సో వీళ్ళు కూడా ఇండిగో ఎయిర్లైన్స్ లాగే అవకాశం ఉందంటే తోసేస్తున్నారు. కాకపోతే ఇక్కడ గంటన్నర వెయిటింగ్ టైం ఉంది యాంటీగా నుంచి Port of Spain. Port of Spain is in Trinidad. So అది గంటన్నర కాస్త 2 గంటలు వెయిటింగ్ టైం అవుతుందా, ఎందుకంటే అరగంట ముందు వచ్చాం కాబట్టి. లేదంటే ఇది కూడా వీళ్ళందరినీ ముందే ప్యాసింజర్స్ వచ్చేటైతే అరగంట గంట ముందు ఎక్కిచ్చేస్తారంటే ఇంకా హ్యాపీ. సో ఫస్ట్ టైం నేను ఇక్కడ ఫ్లైట్లోనే వెయిట్ చేస్తున్నాను. మామూలుగా ఎప్పుడైనా కూడా ఫ్లైట్ దిగేసి ఎయిర్పోర్ట్లో మళ్ళీ చేంజ్ ఓవర్ అవుతాం. సో ఇది సేమ్ ఫ్లైట్ వెళ్తుంది కాబట్టి వెయిట్ చేస్తున్నా. So let's wait and watch. Traveling from Antigua to Trinidad and Tobago.
ట్రినిడాడ్లో చేరుకున్నాను. 3 గంటల 5 నిమిషాలకు రావాల్సింది 2 గంటల 15 నిమిషాలకే వచ్చేసింది. 50 నిమిషాల ముందే వచ్చేసింది. సో I'm happy, ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళడంతో ఇప్పుడు నేను కెనడా వీసా దాని గురించి నా ఫింగర్ ప్రింట్స్ అనేది విఎఫ్ఎస్ ఆఫీస్లో ఇవ్వాలి. అది ఇక్కడ నేను ట్రినిడాడ్కి నేను ఇప్పుడు ప్లాన్ చేసిందే అది ఇవ్వడం కోసం. సో అది ఇంకా మనకి కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి హోప్ఫుల్లీ ఈరోజే ఆ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చేస్తే so I'll be good to go. And then ఇక్కడ లోకల్ ట్రినిడాడ్ ట్రావెల్ అనేది మనకి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Welcome to Trinidad and Tobago. నా కంట్రీ నెంబర్ 59 అండ్ ఈ ఇయర్లో 46. విజిట్ ట్రినిడాడ్ అని రాస్తుంది. ఇమిగ్రేషన్ వైపు నడుచుకుంటూ వెళ్తున్నా. ఇది చాలా పెద్దగా ఉంది airport when compare to many other Caribbean islands. ఇక్కడ డిజిటల్ సిమ్ కార్డ్ కూడా ఉంది. ప్లస్ అంతేకాకుండా మనకి exchange and currency exchange and shopping everything చాలా ఉన్నాయి. So when compare to many other islands, so మిగతా అన్ని ఐలాండ్స్తో కంపేర్ చేస్తే ఇది చాలా పెద్దది. So one of the biggest airports అనుకోవచ్చు Caribbean ఐలాండ్స్లోనే. సో బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే. సో ఇక్కడ ఇప్పుడే సిమ్ కార్డ్ కూడా తీసుకుంటున్నాను, లోకల్ సిమ్. దీని తర్వాత మనము బయటకు వెళ్ళిపోదాం. మనకి నందు శర్మ కలిశారు. So he is from Indian origin. నేను చెప్పాను కదా, Indian origin people almost 40% people ఉన్నారంట ఇక్కడ ట్రినిడాడ్లో. కాకపోతే he has never been to India. So ఇలా చాలామంది ఉన్నారు ఇండియాకి వెళ్ళని వాళ్ళు, but Indian origin and born and brought up in Trinidad itself. So ఈయన మనకి ఈరోజు ప్రస్తుతానికి కెనడా ఎంబసీ దాకా తీసుకెళ్లారు. అక్కడ ఫింగర్ ప్రింట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తే we need an appointment అన్నారు. So appointment schedule for tomorrow. So రేపు మార్నింగ్కి అది అపాయింట్మెంట్ తీసుకున్నాను. ప్లస్ అంతేకాకుండా ఇప్పుడు బయట ఎక్కడ తిరుగుదామంటే it's already 5, 5:30 అయిపోయింది and then it's raining now. So ఈరోజు ఎక్కడ చూడటానికి లేదు. సో రేపు ఎల్లుండి will try and engage Nandu and మనం ఇక్కడ లోకల్ చూసుకోవడానికి ట్రై చేద్దాము. ఇక్కడ మనకి ట్రినిడాడ్లో ట్రినిడాడ్ అండ్ డాలర్స్ అంటారు అనమాట, ట్రినిడేడియన్ డాలర్స్ అంటారు. So TT dollars. So TT dollars అనేది ఒక్కొక్క డాలర్ $1 ఈక్వల్ టు మన దగ్గర దాదాపు 12 రూపీస్ అనుకోవచ్చు. సో ఒక 6.5 US dollars, 1 US డాలర్కి 6.5 TT dollars వస్తాయి. అది ఇక్కడ ఇన్ఫర్మేషన్. ఇక్కడ నుంచి మనము ఇప్పుడు హిల్టన్ హోటల్కి వెళ్ళబోతున్నాము. ఆ హోటల్ ఎలా ఉందో చూపిస్తాను. ఆ తర్వాత will go for a ride. ఈరోజు అంతా వర్షం పడుతూనే ఉంది. సో ఇక్కడ యాక్చువల్గా రెండే రెండు సీజన్స్ ఉంటాయంట, dry season and wet season. ప్రస్తుతానికి మనం ఇప్పుడు వెట్ సీజన్లో ఉన్నాము. So it will rain at any point of time. ఇక్కడ హిల్టన్ హోటల్కి వచ్చేసా. ఇది 1801లో కట్టింది, అంటే దాదాపు 224 సంవత్సరాల క్రితం కట్టిన హోటల్ ఇది. సో ఒకటి రెండు సార్లు రెనోవేషన్స్ అయ్యాయి, అంటే ఇంకా రెనోవేషన్ చేయబోతున్నారు. కానీ నాకు ఇక్కడ బాగా అనిపించింది ఏంటంటే, ఇది చూడండి, it shows our Telugu language, సుస్వాగతం అని ఇక్కడ రాస్తుంది. సో తెలుగు ఉంది, తమిళ్ ఉంది, కన్నడ ఉంది, మలయాళం ఉంది, హిందీ ఉంది, everything. So she's from the Hilton. So ఇలా మనకి మన లాంగ్వేజ్ కూడా ఇక్కడ హిల్టన్ హానర్స్ వాళ్ళు రాయడం అనేది మాకు బాగా అనిపించింది. సో ఇక్కడ నుంచి మన రూమ్ ఎలా ఉందన్నది చూసుకుందాం. ఆ తర్వాత then we will explore more of the city.
The next day.
నిన్నైతే మనకి ఫింగర్ ప్రింట్స్ ఇవ్వడానికి కుదరలేదు, కానీ ఈరోజు ఫింగర్ ప్రింట్స్కి అపాయింట్మెంట్ తీసుకున్నాను కెనడా ఎంబసీలో. సో అలా అపాయింట్మెంట్ తీసుకొని ఈరోజు మార్నింగ్ ఫింగర్ ప్రింట్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మార్నింగ్ నుంచి ఈరోజు మొత్తం అంతా వెదర్ బాగాలేదనమాట. సో కంప్లీట్గా అయితే వర్షం లేకపోతే మబ్బు పట్టిపోవడం అలా ఉండడం వల్ల సో ఈరోజు ఎక్కడికి వెళ్ళలేకపోయా. కానీ ఈరోజు ఇప్పుడు నేను ఒక సినిమా చూడడానికి వెళ్తున్నా, అదే మన kalki cinema. So Telugu cinema, Telugu వర్షన్లో లేదు, హిందీ వర్షన్లో ఉంది. కాకపోతే అది ఇక్కడ ట్రినిడాడ్లో ఉంది. ఒకటే ఒక షో రోజుకి, అది కూడా ఒకే ఒక థియేటర్లో ఉంది. సో దాన్ని వెతుక్కొని దాదాపు 25 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇప్పుడు వెళ్తున్నా. సో kalki సినిమా చూడటానికి వెళ్తున్నా. సో ప్రభాస్ సినిమా అంతకుముందు దుబాయ్లో చూశాను మన ప్రభాస్ సినిమా, ఇప్పుడేమో మనం ఇక్కడ ట్రినిడాడ్లో చూస్తున్నాం. ఎందుకంటే వెస్ట్ ఇండీస్లో ఉన్నాను నేను. వెస్ట్ ఇండీస్లో అన్ని చిన్న చిన్న దేశాలు, ఇక్కడ ఎక్కడ కూడా మన ఇండియన్ మూవీస్ లేకపోవడంతో చూడటం కాలేదు. సో ఇప్పుడు kalki సినిమా ఎలా ఉందనేది నా రివ్యూ ఏంటనేది నేను మీకు చెప్తాను. సో చాలామంది చాలా రకాల రివ్యూస్ ఇచ్చారు. కొంచెం ఫస్ట్ హాఫ్ స్లో ఉందని, కానీ లాస్ట్ హాఫ్ అన్ అవర్ చాలా బాగుందని, అండ్ సినిమా సూపర్ ఉందని నాకు ఎన్నో అంటే నాకు చాలా ఆశ పెట్టేశారు అనమాట. నాకు బాగా హైప్ ఇచ్చారు. 12-13 రోజుల నుంచి వెతుకుతూ ఉన్నా ఎక్కడన్నా మనకి మన తెలుగు సినిమా చూసే అవకాశం ఉందా అని చెప్పేసి. చెప్పా కదా, తెలుగు కాకపోయినా హిందీ వర్షన్లో చూడటానికి వెళ్తున్నా. సో చూసి ఎలా ఉందనేది చెప్తాను. ఈ ట్రినిడాడ్ అనేది చాలా పెద్ద దేశం అనమాట. So when compare to any other Caribbean islands, మిగతా ఐలాండ్స్ అన్నీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, జనాలు కూడా తక్కువ అని చెప్పాను కదా. ఇక్కడ 15,30,000 మంది పాపులేషన్ ఉంది, 1.5 మిలియన్ పాపులేషన్. అండ్ దాదాపు 5100 kilometers long square kilometers ఇది మొత్తం దీని ఏరియా వచ్చి. మనము చూసుకున్న బార్బడోస్ ఇప్పటిదాకా అది పెద్దదనమాట. 280,000 పీపుల్ ఉంటే 2,80,000 మంది ఉంటే ఇక్కడ 15 లక్షల మంది ఉన్నారు. దాంట్లో దాదాపు 40% ఇండియన్స్ ఉన్నారు, ఇండియన్ ఆరిజిన్. అండ్ then ఒక 40% ఆఫ్రికన్స్ ఉంటే మిగతా 20% ఇక్కడ పక్కనే ఉన్న వెనిజువెలా నుంచి plus Chinese and Syrians and Lebanese వీళ్ళందరూ కలిసి ఒక 20% ఉంటారనమాట. సో ఇదంతా కూడా it's a mix population. So ఇక్కడ చాలామంది ఇండియన్ ఆరిజిన్ వాళ్ళు ఉన్నారు, కానీ ఇండియన్స్ అనేది లోకల్ ఇండియన్స్ అనేది చాలా తక్కువ. వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ వీళ్ళ రెస్టారెంట్స్ కానీ ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఈవినింగ్ 6 కల్లా మొత్తం రెస్టారెంట్స్ అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి, ఏవి ఉండట్లేదు అసలు ఇండియన్ రెస్టారెంట్స్ కూడా. సో నాకు బార్బడోస్లో ఎట్లయితే ప్రాబ్లం అయిందో ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఇండియన్ రెస్టారెంట్ అయినా సరే మన రెగ్యులర్ ఇండియన్ ఫుడ్లా లేదు. అదే సెయింట్ కిట్స్లో అయితే ప్రాపర్ ఇండియన్ ఫుడ్ దొరికింది, ఎందుకంటే మన వాళ్ళు ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే పేరుకే ఇండియన్ ఆరిజిన్, కాకపోతే వీళ్ళు అసలు ఇండియాకి వాళ్ళ జీవితంలో ఎప్పుడు వెళ్ళలేదు, అసలు ఇండియా ఎలా ఉంటుందో కూడా తెలియదు. సో వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఇక్కడ ఈ ఆఫ్రికన్స్కి ఈ Caribbean తగ్గట్టు వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కూడా వీళ్ళు మార్చుకున్నారు అనమాట. ఇది చాలా పెద్ద దేశం, అందుకోసమే మనకి ఇక్కడ నుంచి ఇప్పుడు నేను సినిమా థియేటర్కి ఐమాక్స్కి వెళ్తున్నా. ఒక ఐమాక్స్లో యాక్చువల్గా మేముంటున్న హోటల్కి చాలా పక్కన ఉంది. ఆ ఐమాక్స్లోనేమో మన kalki సినిమా లేదు. ఇంకొకటి షగ్వాన్ అని చెప్పేసి ఒక లొకేషన్కి వెళ్తున్నా, అక్కడ ఐమాక్స్లో ఈ సినిమా ఉంది. దానికి దాదాపు 25 కిలోమీటర్స్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తున్నాం. సో అది సిచ్యువేషన్. ఇక్కడ రోడ్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇది ఒక బేసిక్లీ ఐలాండ్ నేషన్ అయినా సరే చాలా పెద్ద దేశం అనమాట. దీని వైశాల్యం పెద్దదే. అఫ్కోర్స్ జమైకా అన్నిటికంటే పెద్దది. జమైకా అంత పెద్దది కాకపోయినా ఇది దీని వైశాల్యం పెద్దదే. ప్లస్ రోడ్లు కూడా బాగున్నాయి అండ్ చాలా డెవలప్ అయింది when compare to many other islands. అందువల్లే ఇక్కడే అన్ని కంట్రీస్ యొక్క పెద్ద పెద్ద కంట్రీస్ యొక్క ఎంబసీస్ అని, యూకే కానీ, యూఎస్ కానీ, కెనడా కానీ వీటన్నిటిని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది చీఫ్ బ్రాండ్ ప్రొడక్ట్స్ వాళ్ళ యొక్క ఫ్యాక్టరీ అన్నమాట. ఈ చీఫ్ బ్రాండ్ ప్రొడక్ట్స్ అంటే వీళ్ళు అన్ని రకాల కర్రీస్, మసాలాస్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి మొత్తం Caribbean Islands మొత్తానికి వీళ్ళు సప్లై చేస్తుంటారు. దాని ఫ్యాక్టరీ ఇదే. ఇక్కడ రాసింది చూడండి, చీఫ్ బ్రాండ్ ప్రొడక్ట్స్ అని. ఫ్రెండ్స్, ఇక్కడ జీ ఇండియా ఎక్స్పో అని ఉంది. దీంట్లో Indian clothes plus shoes, dress materials, చీరలు అవన్నీ ఇక్కడ అమ్ముతారంట. 365 days this is open. ఇక్కడ మనం చూసేది ఇదంతా కూడా దివాళీ నగర్ బిల్డింగ్ అంటారు. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, హెరిటేజ్ ఫెస్టివల్ ఇండియన్ ఎక్స్పో అని చెప్పేసి అని, హగార్ ఇండియన్ ఎక్స్పో అని చెప్పేసి అని, ఇక్కడ రకరకాల Indian expo, latest fashions from Indian అని చెప్పేసి అని ఇక్కడ రాసింది. సో ఈ దివాళీ నగర్లో ఏంటంటే మనకి లాట్ ఆఫ్ ఫెస్టివల్స్, సెలబ్రేషన్స్ అవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయంట. ఇదన్నమాట ఈ పర్టికులర్ లొకేషన్లో అన్ని సెలబ్రేషన్స్ జరుగుతుంటాయి. ఇక్కడ మన ఇండియన్ ఆరిజిన్ పీపుల్, హిందూస్ అందరు ఇక్కడ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి శివుడి బొమ్మలు ఇవి కూడా ఉన్నాయి. ప్లస్ NCIC అని ఉంది చూడండి, National Council of Indian Culture. So Diwali Nagar అని రాసింది. దివాళీ నగర్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ లక్ష్మీదేవి కూడా మనకి దర్శనమిస్తుంది విగ్రహము. సో ఈ పర్టికులర్ బిల్డింగ్లో ఇది ఒక కన్వెన్షన్ సెంటర్ అనుకోవచ్చు. ఇక్కడ బోల్డ్ అన్ని రకాల షాప్స్, సెలబ్రేషన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అన్ని సూపర్ మార్కెట్స్, స్టోర్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. ఒక ఐలాండ్లో, Caribbean ఐలాండ్స్లో ఉన్నట్టు లేవు ఇవన్నీ. When compare to lot of other islands, these are huge. ఇక్కడ ట్రాఫిక్ చూస్తున్నారా, విపరీతంగా ట్రాఫిక్ ఉంది. సో నెక్స్ట్ బిల్డింగ్ దాకా వెళ్ళాలి మనము సినిమా థియేటర్కి. I'm still waiting. So ఇదంతా కూడా మనం సినిమా థియేటర్కి వెళ్ళే దారి. అక్కడ హైవే సపరేట్ ఉంది, ఇది సబ్వే అనమాట. ఈ సబ్వేలో అందుకే టూ సైడ్స్ రోడ్ ఉంది.
లిటరలీ ఒక ఆస్ట్రేలియాలోనో లేకపోతే పెద్ద పెద్ద ఐలాండ్స్లో, ఈవెన్ తైవాన్లో ఉన్నట్టుంది నాకైతే. ఒక Caribbean Islands లాగా అయితే అనిపించట్లేదు. చాలా డెవలప్డ్గా, చాలా పెద్దగా రోడ్స్ చాలా బాగుంది. ఫైనలీ సినిమా 1 బాక్స్ ఆఫీస్ దగ్గరికి వచ్చేసాను. సో ఇక్కడ మనం kalki సినిమాకి టికెట్స్ తీసుకొని వెళ్ళి kalki movie చూద్దాం. 90 TT dollars అంటే దాదాపు 1100 రూపాయలు ఖర్చు పెట్టి సినిమాకి వెళ్తున్నా, kalki సినిమాకి. సో మనకి రెండు రకాల సీట్స్ ఉన్నాయి. ఒకటేమో ఇది VIP seating అంటే రిక్లైనర్స్ అనమాట. నార్మల్దేమో 45, అది దాదాపు 600 రూపీస్. ఇప్పుడే సినిమా స్టార్ట్ అవబోతుంది, చూద్దాం. మొత్తంలో ఒక 8 మంది ఉన్నాము. రిక్లైనర్స్లో నేను ఒకనే ఉన్నా.
Really? Because it sounds like you're doing that weird whispery voice to yourself again.
ఇప్పుడు ప్రస్తుతానికైతే యాడ్స్ వస్తున్నాయి.
Why would I be talking to myself?
Ads వచ్చాక మూవీ start అవబోతుంది.
That's totally crazy.
You do
A few hours later.
ఇప్పుడే kalki సినిమా చూసి వస్తున్నా. నాకు తెలిసి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఆల్రెడీ సినిమా చూసే ఉంటారు, ఒకటి కాదు ఇంకా ఎక్కువ సార్లు చూస్తుంటారు. నాగ్ అశ్విన్ టేక్ ఏ బో. అసలు ఒక మన భారతాన్ని, భాగవతాన్ని, ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీని ఇలా కలిపి ఒక సినిమా తీస్తాడని అసలు ఏమాత్రం ఊహించలేము. అఫ్కోర్స్ కొన్ని రకాల మైనస్లు ఉండొచ్చు, కొంత స్లో ఉండొచ్చు, ల్యాగ్ ఉండొచ్చు, కానీ ఆయన ఆలోచించిన తీరు, చేసిన విధానం perfect. Amitabh Bachchan take a bow and Prabhas take a bow. ఈ మీరు లేకుంటే అసలు ఇలాంటి సినిమా వచ్చేది కాదు. అమితాబ్ బచ్చన్కి వండర్ఫుల్ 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 రోల్ ఇచ్చారు. ప్లస్ అంతేకాకుండా అందరికీ తెలిసిందే కాబట్టి చెప్తున్నాం. So Ashwatthama role ultimate. And kalki అనేది ఇంకా ఎవరనేది అసలు రివీల్ చేయలేదు. సో మన ప్రభాస్ మాత్రం కర్ణుడు. సో మనకి భారతంలో ఎవరైతే నెగటివ్ రోల్స్ ఉన్నాయో అశ్వత్థామ అండ్ కర్ణుడు, సో వాళ్ళని నెగటివ్గా చూపించారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ రాబోయే kalki అవతారానికి వాళ్ళు పాజిటివ్గా ఉండడం. అండ్ నాకు లాస్ట్లో ఎవరైతే మన విలన్ క్యారెక్టర్లో ఉన్న కమల్ హాసన్ ఉన్నారో ఆయన గాండీవధారి. సో ఆయన గాండీవాన్ని పట్టుకుంటున్నాడు. అంటే అర్జునుడు పట్టగలిగిన గాండీవాన్ని అతను పట్టుకున్నాడంటే అతను అర్జునుడి యొక్క అవతారమా అని ఒక డౌట్ వస్తుంది. సో అదొక్కటి, అంటే పాజిటివ్ ఉన్న అతన్ని నెగటివ్గా అవుతుందా అండ్ నెగటివ్ ఉన్న వీళ్ళని హీరోలు చేస్తారా, ఏది అర్థం కావట్లేదు. So basically it's a completely mismatch అనమాట. సో బ్లోన్ అవుట్, బ్లోన్ అవుట్, నేనైతే బ్లోన్ అవుట్ అయిపోయా. అల్టిమేట్ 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 సినిమా అయితే చాలా బాగుంది. సో ఆల్రెడీ 900 crores cross అయిపోయి 1000 crores రాబోతుంది. నేను ఖచ్చితంగా ఫస్ట్ రోజే, ఫస్ట్ 2 రోజుల్లోనే చూసేవాడిని సినిమా. కాకపోతే అన్ఫార్చునేట్లీ వెస్ట్ ఇండీస్లో ఉండడము, చాలా చిన్న చిన్న ఐలాండ్స్లో ఎక్కడ సినిమాలు దొరకలేదు. ఇక్కడ ఈ కొంచెం పెద్ద ఐలాండ్ రావడంతోనే నిన్ననే వెళ్దాం అనుకున్నా. నిన్న ఇక్కడ నేను వెళ్ళిన సినిమా థియేటర్లో మనకి స్క్రీన్స్ లేకపోవడంతో, షోస్ లేకపోవడంతో ఊరుకోవడం అయింది. ఈరోజు particular only one single show ఉంది, అయినా కూడా వచ్చేసాను. సో ఇది మన cine central cinema and it's an IMAX theatre.
సో ఇక్కడ ట్రినిడాడ్ అండ్ టొబాగోలో చూశాను, అల్టిమేట్ బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగా అనిపించింది. సో నా ఫీలింగ్ అనేది చెప్పాలనిపించింది. ప్లస్ ట్రినిడాడ్కి వచ్చాను కాబట్టి ట్రినిడాడ్ ఎలా ఉందని చూసుకుంటూ ప్లస్ సినిమా కూడా చూశాను. So superb experience. రేపు మొత్తం ఐలాండ్ టూర్ అంతా చేసుకుందాం. సో ఐలాండ్ టూర్ చేయడానికంటే ముందు ఈ సినిమా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది మీకు చెప్పడం కోసమే ఈ పర్టికులర్ వీడియో ఫ్రెష్ అంటే స్పెషల్ వీడియో చేశాను. So I'm extremely happy that I watch this movie. So once again, so take about to the entire Vyjayanthi movies. So it's a fabulous fantastic movie, ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు. ఇంకా పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 ఎన్ని పార్ట్స్ వస్తాయో తెలియదు. కల్కి సినిమాటిక్ యూనివర్స్ అని వేశారు లాస్ట్లో. సో ఖచ్చితంగా సెకండ్ పార్ట్తో అయితే అయిపోదు, సెకండ్ పార్ట్ అని అంటున్నారు కానీ నాకు తెలిసి ఇంకా అయిపోదు. అండ్ ఇంకా ఎంతోమందిని ఎన్నో రకాలుగా దీంట్లో మిక్స్ అండ్ మ్యాచ్ చేసే అవకాశాలు ఉన్నాయి. మన పురాణాలని అండ్ లేటెస్ట్ టెక్నాలజీని కలిపి చేయడం అల్టిమేట్. సో మొత్తానికి మాటలు లేవు, <laughs> super ultimate. And so I wish the movie very good luck. And ఈ మూవీ ఎట్లా సక్సెస్ అయింది, రాబోయే సెకండ్ థర్డ్ పార్ట్ మూవీస్ కూడా ఇంతకంటే ఇంకా ఇంట్రెస్టింగ్ ఉండి ఇంకా జనాలను ఎంటర్టైన్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మనకి ఇండియాలో సినిమా థియేటర్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్లలో టాప్ ఫ్లోర్లో ఉంటాయి, ఎందుకంటే ఇబ్బంది లేకుండా అని చెప్పేసి. కానీ మ్యాక్సిమం బయట కంట్రీస్లో కమర్షియల్ కాంప్లెక్స్లలో కాకుండా, ఒకవేళ కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నా కూడా టాప్లో ఉండకుండా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉంటాయి. ఇక్కడ ట్రినిడాడ్లో కూడా మొత్తం కంప్లీట్ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది. చూస్తున్నారా, ఇదంతా కూడా గ్రౌండ్ లెవెల్లోనే ఉంది. ఇక్కడ now showing అని చెప్పేసి అని అన్ని సినిమాలకి వీళ్ళు లైట్స్ కూడా పెట్టారు. బాగుంది కదా, సూపర్బ్ లైటింగ్ ఉంది. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్ అనమాట. డైరెక్ట్ ఒకటే లెవెల్లో మల్టిపుల్ స్క్రీన్స్ ఉన్నాయి. ఇంతకుముందు లాస్ట్ స్క్రీన్లో మనం కల్కి సినిమా చూసాము, ఒకటే ఒక షో. కాకపోతే దాని తర్వాత ఇలా బయటకు వచ్చేస్తే గ్రౌండ్ లెవెల్లో డైరెక్ట్ బయటికి వెళ్ళిపోవచ్చు, అంతే. ఇక్కడ మనకి food section, vegetarian option only popcorn and fries అవి మాత్రమే దొరికాయి. ఇదంతా సీటింగ్ ఏరియా. మన థియేటర్స్లో ఎప్పుడు ఇంత ఖాళీ ఉండదు, ఇక్కడ మాత్రం హోల్ థియేటర్ అంతా ఖాళీగానే ఉంది. So that's it for now. This is RK signing off. Take care. Bye.